Hello everyone, welcome to my channel easy way cooking recipes. ఈరోజు మరో సూపర్ రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మెంతుకూర టమాటా. అవునండి, ఈ మెంతుకూర హెల్త్కు చాలా మంచిదండి. వారానికి 2 నుంచి 3 సార్లు ఈ మెంతుకూర కాంబినేషన్లో ఏదైనా కర్రీ చేసుకొని తినండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో నా స్టైల్లో సింపుల్గా చేసి చూపిస్తాను. ఈ రెసిపీని మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మేము ఏం రెసిపీస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇప్పుడు ఎలా చేయాలో, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. ముందుగా ఒక 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకోండి. ఒక 5 మీడియం సైజ్ మెంతికూర తీసుకోండి. ఇలా సన్నగా చిన్నగా 2 కట్ చేసి పెట్టుకోండి. మెంతికూరలో ఎక్కువగా మట్టి ఉంటుందండి. 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్, 5 పచ్చిమిర్చి, ఒక స్పూన్నర కారం, ఒక స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు, మీ రుచికి తగినంత ఉప్పు, కొత్తిమీర కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంగ్రీడియంట్స్ ఎక్కడ స్కిప్ చేయకండి, దయచేసి వీడియో చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఈ పోపు దినుసులో మనం ఎండుమిర్చి వేయమండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని ఒక 30 సెకండ్స్ చిట్పట్లాడించండి. ఇలా చిట్పట్లాడిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకొని ఒక నిమిషం కలుపుకోండి. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత కరివేపాకు వేసుకోండి. ఈ ఆనియన్స్ కరివేపాకు వేసుకొని కలుపుకొని మనకు ఆనియన్స్ ఒక 50% వరకు సాఫ్ట్ కావాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఆనియన్స్ని సాఫ్ట్గా ఉడికించుకోండి. ఇక్కడే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఒక 50% ఆనియన్స్ సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. మిగతా 50% టమాటాలు మెంతికూరలతో పాటు ఆనియన్స్ సాఫ్ట్గా అవుతుంది. ఇలా ఆనియన్ సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం కలుపుకోండి. ఇలా పచ్చి వాసన పోయింది కదండి. ఇప్పుడు మనం స్పైసెస్ యాడ్ చేస్తాం. పసుపు, కారం, ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని జస్ట్ ఒక నిమిషం ఈ స్పైసెస్ అన్నీ ఆనియన్స్ పట్టే విధంగా కలుపుకోండి. ఇక్కడ మనం పచ్చిమిర్చి 5 వేస్తున్నాం కాబట్టి కారం ఎక్కువగా అవసరం లేదండి. ఒకవేళ మీరు పచ్చిమిర్చి తక్కువ వేసుకుంటే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు యాడ్ చేయండి. టమాటాలు కూడా యాడ్ చేసి ఈ స్పైసెస్ మొత్తం టమాటాకు పట్టేంత వరకు ఒక నిమిషం కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మనకు టమాటా నుంచి పైనున్న ఆ లేయర్ బయటకు వస్తుందండి. టమాటా సాఫ్ట్ కావాలండి. జస్ట్ ఒక 3 మినిట్స్ వరకు టమాటా మీకు సాఫ్ట్గా అయిపోతుంది. టమాటా మనకు సాఫ్ట్గా అయిందండి. చూడండి, ఆ పైన లేయర్ కూడా బయటకు వచ్చేసింది. వాటర్ కూడా ఎలా పైకి వస్తుందో. ఇప్పుడు మనం మెంతకూర యాడ్ చేసుకుందాం. ఈ మెంతకూర కూడా వేసి మొత్తం కలుపుకొని ఒక 3 నిమిషాల వరకు మూత పెట్టుకొని మెంతకూర సాఫ్ట్గా ఉడకాలండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఒక 3 నిమిషాలకి మెంతకూర మొత్తం ఉడుకుతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. జస్ట్ ఒకసారి కలిపితే సరిపోతుందండి. మధ్యలో టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మనకు మెంతకూర కూడా సాఫ్ట్గా ఉడికిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి చివరగా వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ దీనివల్ల. దాంతోపాటు హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా ఇక్కడే వేసుకోండి. ఈ పచ్చిమిర్చి గరం మసాలా వేసుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టి వీటిని ఉడికించుకోండి. మనకు వాటర్ బయటకు వస్తుందండి. చూడండి ఎలా బయటకు వచ్చిందో వాటర్.
చివరగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ చెప్పాను కదా, మీరు చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుందండి. దోశ, పూరి, రైస్, చపాతీ వీటిలోకి ఇంకా చాలా బాగుంటుందండి. ఎక్కడ మీరు స్కిప్ చేయకండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా చాలా సింపుల్ రెసిపీస్ మన ఛానల్ ఉన్నాయండి. యూట్యూబ్ సెర్చ్లోకి వెళ్ళి Easy way cooking అంటే మన ఛానల్ వస్తుందండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి.